మీ కోరిక వెంటనే నెరవేరాలా? అయితే సోమవారం రోజు ఈ పరిహారం పాటించడం వల్ల తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. మామూలుగా ఇంట్లో అలాగే ఆలయాలకు వెళ్లి పూజ చేసినప్పుడు దేవుడిని కోరికలు తీర్చమని వేడుకుంటూ ఉంటారు. ఇందుకోసం అనేక రకాల పరిహారాలు కూడా పాటిస్తూ ఉంటారు. దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఏమి చేసినా, ఎన్ని పరిహారాలు పాటించినా కూడా, కొన్నిసార్లు కోరిన ఎన్ని పరిహారాలు పాటించినా కూడా కొన్నిసార్లు కోరిన కోరికలు నెరవేరవు. అయితే మీరు కోరిన కోరిక తక్షణమే నెరవేరాలి అంటే సోమవారం రోజు ఇప్పుడు చెప్పినట్టుగా చేస్తే తప్పకుండా మీ కోరిక నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. మరి అందుకోసం ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారంలో సోమవారం రోజు పరమేశ్వరుడికి అంకితం చేయబడింది. ఈ రోజున పరమేశ్వరుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. అయితే వాటితో పాటుగా సోమవారం రోజు ఇప్పుడు చెప్పే శక్తివంతమైన పరిహారం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. మన ఇంట్లోనే పూజ గదిలో పరమేశ్వరుడి విగ్రహం లేదా ఫోటో ముందు రెండు లవంగాలను, కొద్దిగా కర్పూరాన్ని ఉంచాలి. తర్వాత ఓం నమః శివాయ అనే బీజాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పాటించాలి. ఇలా నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని జపించిన తరువాత కర్పూరం, లవంగం రెండు కుడి చేతిలో పట్టుకుని మీరు కోరిన కోరికను స్పష్టంగా ఆ పరమేశ్వరుడికి తెలియజేయాలి. తర్వాత లవంగాలను కర్పూరాన్ని కలిపి ఒక ప్రమిదలో వేసి వెలిగించాలి. ఈ విధమైన పరిహారం పాటించడం వల్ల ఆ శివానుగ్రహం కలిగి మీరు కోరిన కోరిక నెరవేరుతుందని చెబుతున్నారు పండితులు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.